నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న పేరు 22 సంవత్సరాల యువతి sharmistha panoli. దానికి కారణం ఆమెను కోల్కతా పోలీసులు అరెస్టు చేయడం. అసలు ఎవరి sharmistha panoli, ఎందుకు అరెస్ట్ చేశారు? ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అయిన sharmistha panoli పాకిస్తాన్ దాని ప్రేరిత ఉగ్రవాదులపై భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై మాట్లాడని బాలీవుడ్ నటులపైన, మహమ్మద్ ప్రవక్త పైన గత నెల 14న అనుచితంగా ఆమె పోస్టు పెట్టారు. పాక్ పట్ల మెతక వైఖరి అవలంబిస్తున్నారంటూ బాలీవుడ్ సెలబ్రిటీలు యూట్యూబర్ రణవీర్ అల్లాబాదియాపై అందులో దూషించారు. దీనిపై తీవ్ర విమర్శలు రావడంతో ఆ పోస్టుతో పాటు తన ఇన్స్టా అకౌంట్లోని కంటెంట్ మొత్తాన్ని మరునాడే శర్మిష్ఠ డిలీట్ చేశారు. అయినా సరే కోల్కతా పోలీసులు ఆమెపై కేసు నమోదు చేసి శుక్రవారం రాత్రి హర్యానాలోని గురుగ్రామ్లో అరెస్టు చేసి ట్రాన్సిట్ రిమాండ్పై శనివారం కోల్కతా కోర్టులో హాజరుపరిచారు. సమాజంలో వివిధ వర్గాల మధ్య శత్రుత్వాన్ని పెంచడం, మత భావనలను రెచ్చగొట్టడం, ఉద్దేశపూర్వకంగా అవమానించడం, శాంతికి భంగం కలిగించడం వంటి అభియోగాలు ఆమెపై మోపారు. న్యాయస్థానం శర్మిష్ఠకు 2 వారాలు అంటే జూన్ 13 దాకా జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఇక శర్మిష్ఠ ఎవరు అనే విషయానికొస్తే పూణే న్యాయ విశ్వవిద్యాలయంలో లా 4వ సంవత్సరం చదువుతుంది. శర్మిష్ఠకు ఎక్స్ ఇన్స్టాగ్రామ్లో 1,75,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. శర్మిష్ఠను అరెస్టు చేయడంతో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మమతా బెనర్జీ ప్రభుత్వం కోల్కతా పోలీసులపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, బీజేపీ ఎంపీ, బాలీవుడ్ నటి కంగనా రనౌత్, బీజేపీ IT విభాగం ఇన్ఛార్జి అమిత్ మాలవీయ తదితరులు తీవ్ర విమర్శలు చేశారు. అయితే అరెస్టులో తాము చట్ట ప్రక్రియను పాటించామని కోల్కతా పోలీసులు ఆదివారం వివరణ ఇచ్చారు. శర్మిష్ఠకు నోటీసులు ఇవ్వడానికి పలు ప్రయత్నాలు చేశామని, సంబంధిత కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేయడంతో గురుగ్రామ్లో చట్టబద్ధంగానే ఆమెను అరెస్టు చేసి అక్కడ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచామని, న్యాయాధికారి ట్రాన్సిట్ రిమాండ్ మంజూరు చేశారని వివరించారు. sharmistha panoli అరెస్టును pawan kalyan ఆక్షేపించారు. శర్మిష్ఠ తన పోస్టును డిలీట్ చేసినా బెంగాల్ పోలీసులు వేగంగా స్పందించి చర్య తీసుకున్నారు. మరి సనాతన ధర్మాన్ని అవహేళన చేసి కోట్ల మంది మనుషులను టీఎంసీ ఎంపీలు గాయపరిచినప్పుడు వారు ఏం చేశారని ఆయన మాట్లాడారు. మన ధర్మాన్ని కలుషిత ధర్మమని మమతా బెనర్జీ అన్నప్పుడు ఇంత గగ్గోలు పెట్టలేదేంటని pawan kalyan ప్రశ్నించారు.
వాళ్ళ క్షమాపణలేవని, సత్వర అరెస్టులేవి అని నిలదీశారు. సెక్యులరిజం ఒకరికి రక్షణ కవచంగా మరొకరికి కత్తిలా ఉండకూడదని బెంగాల్ పోలీసుల తీరును దేశమంతా గమనిస్తోందని pawan kalyan తన ఎక్స్లో పోస్ట్ చేశారు. పాకిస్తాన్ గురించి నిజాలు మాట్లాడినందుకు శర్మిష్ఠను అరెస్టు చేయడంతో ఇప్పుడు దేశమంతటా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకు ముందు హిందువులని, సనాతన ధర్మాన్ని కించపరిచిన వారిని కూడా అరెస్టు చేయాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. శర్మిష్ఠకు న్యాయం చేసేందుకు సీనియర్ న్యాయవాదులైతే కృషి చేస్తున్నారు. ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం. మళ్ళీ మరో అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ BRK. మీ జాహ్నవి.